N S eight news కు స్వాగతం.
ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తీపికబురు చెప్పారు. రాష్ట్రంలో కరెంట్ ఛార్జీలు పెంచే ప్రసక్తే లేదని ఆయన స్పష్టం చేశారు. అంతేకాదు, భవిష్యత్తులో కూడా కరెంట్ ఛార్జీలు పెంచబోమని మరోసారి హామీ ఇచ్చారు. ప్రజలపై ఎలాంటి అదనపు ఆర్థిక భారం పడకుండా చూడటం ప్రభుత్వ బాధ్యతేనని తెలిపారు.
ఇప్పుడు నేను కరెంటు ఛార్జీలు పెంచనని చెప్పాను. ఇప్పుడు మళ్ళీ హామీ ఇస్తున్నా, భవిష్యత్తులో కూడా కరెంటు ఛార్జీలు పెంచనని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. అప్పులు కట్టాలి, అవి కొంచెం కడితే వెసులుబాటు వస్తే తర్వాత ఏం చేయాలో మీ విషయంలో కూడా నేను ఆలోచిస్తాను. ముందు అప్పు వాళ్ళు నా ఇంటి దగ్గర, మన రాష్ట్రం దగ్గర కూర్చున్నారు.